హాయ్ అండి, ఈరోజు నేను మీకు చికెన్ ఫ్రై అనేది చేసి చూపిస్తున్నాను. ఒకసారి చికెన్ ఫ్రైని ఈ విధంగా కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు కొబ్బరితో కలిపి దీన్ని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా మనం ఒక పావు గంట సేపు చికెన్ని బాగా వాష్ చేసుకొని వాటర్ను కూడా ఒక పావు గంట సేపు అందులో ఉంచాలండి. ఉంచితే మనకు ముక్కలు అనేవి మెత్తగా ఉంటాయన్నమాట. దీనికి ముందుగా మసాలా ఏం రెడీ చేసుకోవాలి అని అంటే చూపించాను కదా, ఒక 2 లవంగాలు, 2 యాలక్కాయలు, చిన్న స్టార్ ఫ్లేవర్ ఉంటుంది కదా అది చిన్న ముక్క, అలాగే దాల్చిన చెక్క చిన్నది, జాపత్రి ఉంటుంది కదండి అది చాలా చిన్నది వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, అది వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే ఒక 6 మిరియాలు తీసుకోవాలండి, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగాలండి. వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్నాక మనం ఎండుమిర్చి ఉన్నాయి కదా, ఎండుమిర్చిని మనం నానబెట్టుకోవాలండి, వాటర్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం ముక్కలు వేసుకోవాలి మిక్సీ జార్లో. అలాగే కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు చాలా మీడియం సైజ్ కూడా కాదండి, చిన్న ఉల్లిపాయ తీసుకోవాలన్నమాట. చిన్న ఉల్లిపాయ, అలాగే కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టి ఉంచాం కదండి, ఒక అరగంట సేపు నానబెట్టిన ఎండుమిర్చి కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, పేస్ట్ అనేది రెడీ అయింది కదండి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇది మనకి ఫ్రై కాబట్టి కొద్దిగా ఆయిల్ అనేది పడుతుంది నాన్ వెజ్కి. ఇప్పుడు ఇందులోని మీడియం సైజ్ ఉల్లిపాయ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించుకోవాలండి. ఇప్పుడు మనకి చూసారు కదా, ఉల్లిపాయలు అనేవి బాగా వేగినాయండి. ఇప్పుడు ఇందులో మనం చికెన్ ఉంది కదా, ఈ చికెన్ మనం వేసుకోవాలి. నేనైతే అర కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టకుండా ఒక 2 నిమిషాల పాటు అయితే కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనకి చికెన్లో నుంచి వాటర్ అనేది వస్తుంది. ఇలా ఒక 2 నిమిషాలు వేగించిన తర్వాత ఇప్పుడు మనం మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని మధ్యలో మళ్ళీ మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇది బిర్యానీలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఆల్రెడీ మేడం మీరు ఒకరు అడిగారు కదండి చికెన్ ఫ్రై అనేది, ఇది ఆల్రెడీ నేను షార్ట్లో పెట్టానమాట. కానీ ఫుల్ వీడియో నేను పెట్టలేదు. ఇప్పుడు ఫుల్ వీడియో అయితే మీకోసం పెడుతున్నాను. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి. మనం వాటర్ అనేది వేసుకోని అవసరం లేదు. మనకి చికెన్లో ఉన్నదే వాటర్ అనేది వస్తూ ఉంటుంది కదా, దాన్ని బట్టే మనకి చికెన్ అనేది బాయిల్ అవుతుందండి, ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ఇందాక తయారు చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ అంతటిని కూడా మనం ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి చికెన్కి పట్టే విధంగాన. వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు అయితే మూత పెట్టకూడదండి, కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, మనకు ఆయిల్ అనేది కొద్దిగా సపరేట్ అవుతుంది. ఇలా కలుపుకుంటూ ఉన్న తర్వాత ఇప్పుడు మనం మూత అనేది పెట్టుకోవాలి. మళ్ళీ మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి. అంతగా అయితే చికెన్ మెత్తగా ఉంటే పర్లేదండి, కొద్దిగా గట్టిగా ఉంటుంది కదా ఒక్కొక్కసారి కోడి బట్టి. అలాంటప్పుడు ఒక 4-5 స్పూన్లు వాటర్ వేసుకోండి. ఇప్పుడు పైన కొద్దిగా చాలా తక్కువ చిల్లీ పౌడర్, కారం అనేది వేసుకోండి. కారం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఇలాగ మనం వాటర్ లేకుండా ఇలాగ ఫ్రైని ఇలా చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి. లేదు అని అంటే కిందన అడుగు భాగం అనేది పట్టేస్తుంది. చూసారు కదా, ఇంకా మనకి చికెన్ ఫ్రై అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. ఒక 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనగా చేసి మనకు లాస్ట్లో మళ్ళీ 2 చిల్లీస్ని ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. మనకి టేస్ట్ అనేది బాగా వస్తుందండి, ఫ్లేవర్ అనేది. ఇలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు వేగనివ్వాలండి.
వేగిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇందులోని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కరివేపాకు ఉంటుంది కదా, ఫ్రెష్ కరివేపాకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే మనం కరివేపాకు వేసుకోవాలి. బాగా కలుపుకొని మనం దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.